హాయ్ అండి, welcome to MANA INTI VANTALU. purnam burelu తయారు చేసుకునే విధానం. ముందుగా ఒక కప్పుతో మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ కప్పు బదులు గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు మీద ఇంకా పావు కప్పు బియ్యం తీసుకున్నాను. అంటే 1.25 కప్పు బియ్యం వేస్తున్నాను. వీటిని రెండుసార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. నేను ముందు రోజు రాత్రిపూట నానబెట్టుకున్నాను. ఉదయం పిండి గ్రైండ్ చేసుకున్నాను. ఒకవేళ ఈ విధంగా కుదరనప్పుడు 5 గంటల పాటు నానబెట్టుకోండి. నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ మెత్తగా గ్రైండ్ చేసుకొని 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పును తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం కుదరనప్పుడు డైరెక్ట్గా అయినా పప్పుని ఉడికించుకోవచ్చు. ఇలా పప్పుని నానబెట్టడం వలన మెత్తగా ఉడుకుతుంది. ఒక గంట తర్వాత పప్పు నానిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని ఒక కప్పు పప్పుకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఆవిరిపోయేంత వరకు ఆగాలి. ఆవిరిపోయింది. కుక్కర్ మూత తీసేసుకున్నాను. పప్పు అనేది మెత్తగా ఉడికింది. పప్పులో వాటర్ అనేది లేదండి, అందుకని మెదిపేసుకుంటున్నాను. ఒకవేళ పప్పులో వాటర్ ఉంటే మాత్రం వడపోసుకోవాలి. ఇక్కడ పప్పులో వాటర్ లేవు. పప్పు గుత్తితో కానీ లేదా గరిటెతో కానీ మెత్తగా రుద్దుకోవాలి. పప్పు మెత్తగా బద్దలు లేకుండా అయింది. ఇప్పుడు ఒక కప్పు పప్పుకి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇటు ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకా ఒక పావు కప్పు ఎగస్ట్రా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. బెల్లం అనేది కరిగిన తర్వాత పలచగా అవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ దాన్ని చిక్కబడేలాగా ఉడికించుకోవాలి. బెల్లం అనేది పాకంకి వచ్చేస్తుంది. కొద్దిగా చిక్కబడ్డ తర్వాత ఒక గరిటెతో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేయడం వలన టేస్ట్ పెరుగుతుంది. చూడండి, గట్టిపడుతుంది. ఇంకా కొద్దిగా గట్టిగా అవ్వాలి. ఇప్పుడు యాలక్కాయల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. పూర్ణం రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారాలి. ఇప్పుడు మనం ముందుగా రుబ్బుకున్న ఈ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. ఒకసారి ఇదంతా పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోయిన పూర్ణం తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
ఈ విధంగా అన్ని పూర్ణాలు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి వేడెక్కిన తర్వాత నేను డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కిందో లేదని చూస్తున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ పూర్ణాలను తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేయాలండి.
ఈ ఆయిల్లో వేయగానే కలపకూడదండి, పిండి అనేది ఉడకదు కాబట్టి కడాయికి అంటుకుంటుంది. ఆయిల్ వేడెక్కింది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నానండి. చూడండి, కొద్దిగా వేగిన తర్వాత ఈ విధంగా తిప్పుకోవాలి.
ఈ విధంగా అన్ని పూర్ణం బూరెలను తిరిగేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పూర్ణాలన్నింటినీ తిరిగేస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చుట్టూ కూడా బాగా వేగుతాయి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. మిగిలిన పూర్ణాలన్నింటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. purnam burelu రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.